Hello guys, welcome to our YouTube channel.
మీకైతే ganesh ఇక్కడ ఎంత ప్రైజెస్ ఉన్నాయో అని చూపించడానికి అయితే వచ్చాము. సో ఇది వచ్చేసి హనుమాన్ టెంపుల్ దగ్గర అయితే ఉంది. ఇది వచ్చేసి మీరు ఇటు సైడ్ వెళ్తే ఏమో మీకు షేక్పేట, టూరిస్ట్ సిటీ, మెహదీపట్నం అయితే వచ్చి, ఇటు సైడ్ వెళ్తే పంచవటి ఇంకా మణికొండ అయితే వస్తుంది. మొత్తం స్ట్రైట్ వెళ్తే గచ్చిబౌలి ఇంకా మల్కం చెరువు అయితే వస్తుంది. సో ఇక్కడైతే చూపిస్తాము చూడండి. ఫస్ట్ ఇక్కడ చూడండి, పెద్ద ganesh అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్దాము, వాళ్ళ ప్రైజెస్ అయితే చెప్తారు. సో ఈరోజు మా అమ్మ అయితే ఇక్కడికి రావడం కుదరలేదు. సో అందుకు నేనైతే వ్లాగ్ చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ చూడండి, ఏదైతే ఎంత బాగుందో చూడండి. వెనకాల శివుడు కూడా ఉన్నాడు. ఆమె గిట్ట పోయాడు.
దర్గా షేక్పేట హనుమాన్ టెంపుల్ అని వస్తుంది.
లొకేషన్ అడ్రస్ చెప్పండి నాకు.
దర్గా షేక్పేట హనుమాన్ టెంపుల్.
నాకు ఒకసారి ప్రైస్ చెప్పరా?
ఏదైనా
ఇక్కడ.
అన్ని.
1500 నుంచి 2500 వరకు ఉన్నాయి.
ఇక్కడ ఉన్నవాడు
ఇది ఎంత ప్రైస్ ఇది?
2500.
2500 ఈచా?
1500 నుంచి 2500 దాకా అయితే ఉన్నాయి గైస్. ఇక్కడ చూడొచ్చు మీరైతే.
చినుకులు వస్తున్నాయి, చినుకులు వస్తున్నాయి.
అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. వీటి కూడా అడుగు అనుకున్నాము. ఇక్కడ కొంచెం చిన్నగా ఉన్నాయి. వీటి ప్రైస్ ఎంత?
500 అట్లా వస్తుంది.
500 ఒకటా? ఇదెంత పెద్దది?
700.
700 ఇది.
ఇక్కడ చూడండి గైస్, 700 కూడా ఇంత మంచి వినాయకులు అయితే ఉన్నారు. అండ్ డీటెయిలింగ్ కూడా చూడండి ఎంత బాగుందో.
500 rupees each.
ఎంత ఉంటుంది అంత హైట్?
1 feet.
1 feet height.
ఇదెంత
8 feet height ఉంటుంది.
ప్రైస్?
15,000.
15,000. ఇక్కడ చూడండి గైస్, 15,000 అంట దీని ప్రైస్, 8 ఫీట్ వినాయకుడిది. అండ్ ఇటు సైడ్ లోపల సైడ్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ మొత్తం ఇలా లైన్లో కూడా పెట్టున్నారు. అండ్ ఇక్కడ లోపలికి రండి. ఈ వినాయకుడు చూడండి ఎంత బాగుందో. మీద కృష్ణుడు కూడా ఉన్నారు. ఇది 10,000 అంట గైస్.
సేమ్ 8 ఫీట్ ఇంకా
ఇది కూడా 15,000 అంట గైస్, 8 ఫీట్. అండ్ ఇక్కడ చూడండి మిగతావన్నీ సేమ్ హైట్లో ఉన్నాయి. అండ్ లోపల కూడా ఇక్కడ వెనకాల సైడ్ చూడండి, ఇక్కడైతే చాలా ఉన్నాయి, చిన్న నుంచి పెద్ద దాకా. మ్యాక్సిమం హైట్ ఎంత దాకా ఉన్నాయి?
15,000.
అంటే హైట్ 8 feet దాకా ఉన్నాయి చూడండి గైస్, 1 ఫీట్ నుంచి.
8 feet.
అండ్ ఇక్కడ లోపల కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి అన్ని టైప్స్ ఆఫ్ వినాయకులు ఉన్నాయి. ఈ మిడిల్లో ఎంత అంకుల్?
అది
దీని ప్రైస్ ఎంత అంకుల్?
9,000.
9,000 అంట గైస్. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. మీద శివుడు కూడా ఉన్నారు చూడండి. అండ్ గద అయితే రాబోతుంది ఇక్కడ దేవుడి చేతిలో. అండ్ ఇక్కడ మీకైతే మట్టి వినాయకులు కూడా ఉన్నాయి గైస్. ఇక్కడ ఉన్నాయి చూడండి మొత్తం మట్టి వినాయకులు. ఇక్కడ చూడండి గైస్, మొత్తంలో కాయిన్స్ కాన్సెప్ట్ అయితే ఉంది. ఇలా పడుతున్నట్టు ఉంది చూడండి, మొత్తం కింద దాకా ఉన్నాయి. అండ్ వర్షం కూడా స్టార్ట్ అవుతుంది, దాన్ని కూడా మేమైతే మీకోసం వీడియో చేస్తున్నాము. అందుకే వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇంకా వేరే పార్ట్స్ కూడా వస్తాయి వీటికి. అండ్ ఇటు సైడ్ కూడా ఉంది చూడండి. ఇది వచ్చేసి మన మెయిన్ హనుమాన్ టెంపుల్ ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి గైస్, ఈ వినాయకుడు అయితే ఎంత బాగుందో. Maharaj Ganesh Mumbai style sitting. మీద చూడండి సూర్యదేవుడు అయితే ఉన్నాడు. ఐస్ అయితే డీటెయిలింగ్ చాలా బాగుంది గైస్. అండ్ ఈ సైడ్ కూడా ఉంది చూడండి. ఈ వినాయకుడిది అయితే కలర్ చాలా బాగుంది. అండ్ డీటెయిలింగ్ చూడండి, దాంట్లో మూచకం దగ్గర కూడా లడ్డు ఉంది, చాలా బాగుంది. ఇక్కడ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇదంతా పంచావంతా. అండ్ ఇక్కడ చూడండి తొండం దగ్గర మొత్తం డిజైన్ ఎలా ఉందో. అండ్ ఇక్కడ చూడండి పైన అయితే సింహం ఉంది, చేతిలో గొడ్డలితో పాటు ఉన్నాడు దేవుడు. అండ్ వెనకాల కూడా చాలా ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి గైస్. ఇంకా వెనకాల కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి వినాయకుడు మొత్తం అన్ని కలర్స్ కలర్స్గా ఉన్నాడు ఈ వినాయకుడు అయితే. అండ్ వెనకాల సేమ్ అవే 3 ఉన్నాయి, కొంచెం కొంచెం బాడీలో మాత్రం కలర్స్ చేంజ్ చేశారు, మొత్తం సేమ్ ఇంకా. అండ్ ఇక్కడ కూడా.
వితౌట్ ఎనీ కలర్స్ సింపుల్గా ఉన్నాడు వినాయకుడు. అండ్ డిజైన్ అయితే చాలా బాగుంది వెనకాలది. అండ్ డీటెయిలింగ్ చూడండి, మొత్తం ఇలా గోల్డ్ ఉంది. కవర్ది ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది కాబట్టి మీకు చూపించలేకపోతున్నాము. అండ్ మళ్ళీ టైం కూడా అయిపోతుంది, వీడియో కూడా చేయాలి కాబట్టి వచ్చాము మేమైతే. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది వీడియో స్టార్ట్ చేసిన తర్వాత వర్షం అయితే. అండ్ ఇక్కడ మనకైతే సర్కిల్ షేప్లో ఉంది కదా గైస్, ఇక్కడ మనకి సర్కిల్ షేప్లో ఉంది కదా గైస్. అక్కడేమో మన హైదరాబాద్ స్టైల్ వినాయకుడు, ఇక్కడేమో ముంబై స్టైల్లో ఉన్నాడు వినాయకుడు. బట్ ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ సేమే, కానీ వెనకాల కాస్త మారింది. అండ్ గైస్ ఇందాక అక్కడ చూపించాను కదా మీకు కృష్ణుడితో ఉన్నట్టు, అండ్ ఇక్కడ కూడా ఉంది చూడండి. అండ్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. వినాయకుడు ఐస్ అయితే చూడండి గైస్ ఎంత బాగుంది అసలు. కృష్ణుడిని కూడా చూడండి ఎంత బాగా చేశారు. వినాయకుడిని ఐస్ అయితే చూడండి గైస్ ఎంత బాగున్నాయో. మీకు కవర్ ఉన్నాయి కాబట్టి చూపించలేకపోతున్నాము, లాస్ట్ వీడియోలో చూపించాం మీకు. అండ్ దీనికి కూడా నెక్స్ట్ పార్ట్ అయితే రాబోతుంది. ఇక్కడ చూడండి మొత్తం వెన్న కూడా ఉన్నట్టు చేశారు. ఈ డిజైనింగ్ డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది గైస్ ఇక్కడ. అండ్ ఇదే సేమ్ అక్కడ హైదరాబాద్ స్టైల్లో ఉన్నట్టే ఉన్నారు కదా, చూడండి ఎంత బాగున్నాడో వినాయకుడు. అండ్ ఇక్కడ హైదరాబాద్ స్టైల్లో ఉందన్నాను కదా, అలాంటిదే మళ్ళీ మీకు వెనకాల కూడా ఒకటి ఉంది సేమ్ టు సేమ్. ఇది చూడండి, ఒక కాలు మీద కూర్చున్నారు, రెండు అలానే ఉన్నాయి ఆల్మోస్ట్, కొంచెం కలర్ డిఫరెన్సెస్ అక్కడక్కడ. దీని పంచ ఇక్కడేమో పంచ పింక్ ఉంది, అక్కడ ఎల్లో ఉంది. చిన్న చిన్న మైనర్ డీటెయిల్స్ కాస్త డిఫరెంట్ ఉంది. I guess దీని కలరింగ్ అవ్వలేదు అనుకుంటే, ఇది స్కిన్లోనే ఉంది, అది గోల్డ్ చేశారు. సో దీనికి కూడా కలరింగ్ అవుతుందేమో. అండ్ ఇక్కడ చూడండి మెయిన్ హనుమాన్ టెంపుల్ అయితే ఉంది, అలా కనిపిస్తుంది. ఇక్కడ పార్కింగ్ లాగా పెట్టారు ఈ మధ్య. సో దీని మధ్యలో ఇలా పెట్టారు, అక్కడైతే క్లోజ్ పెట్టారు, దీని లోపల ఇక్కడ ఉంది చూడండి. ఇప్పుడు అన్నిటికంటే కాస్ట్లీ ఇది కూడా చూడండి, మహారాజా స్టైల్లో ఉంది, ముంబై స్టైల్, చాలా బాగుంది వినాయకుడు కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మ్యాక్సిమం హైట్ ఎన్ని కమి, అండ్ ఇక్కడ వచ్చేసి వినాయకులది మ్యాక్సిమం హైట్ 8 ఉంది. సో 1 ఫీట్ కంటే కొంచెం చిన్న నుంచి 8 ఫీట్ దాకా అయితే ఉన్నాయి వినాయకులు. అండ్ 250 నుంచి స్టార్టింగ్ ఉంది చిన్నవి అయితే. అండ్ ఇందాక అక్కడ చూపించాం కదా మెయిన్ ఇంత ఇంత ఉండే, అవి చాలా బాగున్నాయి. 3-4 ఫీట్స్ ఉంటాయి అవి వచ్చేసి. అవి వచ్చి 1500 to 2500 దాకా ఉన్నాయి. అండ్ అక్కడ చూస్తున్నారు కదా అవన్నీ 8 feet, 8 feet. And maximum price వచ్చి 15,000 మాత్రమే ఇక్కడ.
ఇక్కడ మీద ఉన్నాయి కదా గైస్, ఇవి వచ్చేసి 500 రూపీస్ అంట. ఇక్కడ మట్టి వినాయకుడు కూడా ఉన్నారు చూడండి. I guess ఇదే ఫస్ట్ అనుకుంటా. ఇక్కడ పూజ కూడా చేశారు దీనికి. అండ్ ఇక్కడ లోపల కూడా చూడండి, మొత్తం వినాయకులు అయితే ఉన్నారు. స్టాక్ కూడా ఎక్కువే ఉంది వీళ్ళ దగ్గర. ఇది చూడండి, మొత్తం కలర్ కలర్గా ఎలా బాగున్నారు వినాయకుడు అయితే. అండ్ ఈ మీద చూడండి గైస్, అన్ని చిన్న వినాయకులు అయితే ఉన్నారు. అన్ని ఆల్మోస్ట్ 1-2 ఫీట్స్ ఉన్నాయి. అక్కడ మీద చూడండి ఒకటి, అదొక 2 ఫీట్స్ ఉన్నట్టుంది. ఇక్కడ అయితే డీటెయిలింగ్ చాలా బాగుంది గైస్, సైజ్ కూడా చాలా బాగున్నాయి. డీటెయిలింగ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూడండి ఐస్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మొత్తం ఇలా డీటెయిలింగ్ అయితే చాలా కాన్సన్ట్రేట్ చేశారు మీరు. ఈ పైన ఈ కవర్ ఉంది కాబట్టి మేము చూపించలేకపోతున్నాం, వర్షం పడుతుంది కవర్ వేసుకోబెడుతున్నారు, ఇంకా బాగుంటాయి లేకపోతే. అండ్ ఇది చూడండి ఎంత బాగుందో, బటర్ఫ్లై లాగా వచ్చింది బ్యాక్గ్రౌండ్ అయితే చూడండి. వినాయకుడి ఫేస్ కూడా ఎంత బాగుంది చూడండి, చెవులు. అండ్ కింద ఇది చూడండి సన్ఫ్లవర్ అయితే ఉంది, సన్ఫ్లవర్ మీద దేవుడు అయితే కూర్చుని ఉన్నారు. ఇక్కడ చూడండి, అక్కడ పెద్ద చూపించాను కదా అలాంటిది, కానీ ఇక్కడ అయితే వైట్ కలర్లో ఉంది మొత్తము బాడీ వచ్చేసి, మిగతాదంతా పంచెల్లోలో ఉంది చూడండి. ఈ బ్యాక్గ్రౌండ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. చూడండి కిరీటం కూడా సిల్వర్ ఉంది. అండ్ ఇక్కడ కూడా చూడండి గైస్, సైజ్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఐస్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఇక్కడ చూడండి ముందు ఓం అని ఉంది, దాని మీద అయితే ఆ నామం ఉంది. మొత్తం సిల్వర్ వైట్ అలా ఉంది. వేరే వాటిలో గోల్డ్ ఎక్కువ ఉందా, దీనిలో సిల్వర్ ఎక్కువ ఉంది మొత్తము. అండ్ ఇది కూడా చూడండి. అండ్ ఇది చూడండి గైస్, మేము లాస్ట్ టైం ఇలాంటిది పెట్టాము, కానీ కాస్త చిన్నది పెట్టాము. తొండం దీనికి వచ్చి లెఫ్ట్ సైడ్ ఉంది, మేము పెట్టిన దానికి రైట్ సైడ్ ఉంది అనమాట. మిగతాదంతా సేమే, కొంచెం చిన్నగా ఉండే. మాదేదో ఇంత ఉండే అనమాట లాస్ట్ టైం తీసింది. సో ఈసారి దాన్ని డబల్ సైజ్ ఉంది అనుకోండి మేము లాస్ట్ టైం పెట్టిన దానికంటే. అండ్ ఇక్కడ చూడండి గైస్, హైదరాబాద్ స్టైల్లో ఉన్నాడు భారీగా వినాయకుడు. అండ్ ఇందాక చూపించాను కదా అది. అండ్ మిడిల్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూడండి గైస్, వెనకాల అయితే అయోధ్య థీమ్లో కూడా ఉంది, రామ్ మందిర్ థీమ్.
వెనకాల వచ్చింది.
అండ్ ఇక్కడ చూడండి గైస్, రామ్ మందిర్ థీమ్లో కూడా ఉంది ఉన్నాడు వినాయకుడు. మొత్తం టెంపుల్ అయితే గోల్డ్గా ఉంది చూడండి వెనకాలంతా. ఇక్కడ చూడండి గైస్, ఇప్పుడైతే కవర్ తీశారు, ఇంకా బాగుంది చూడండి. లోపల మొత్తం షైనీగా ఉంది రామ్ మందిర్ మొత్తం థీమ్ అయితే. కవర్ వేసినందుకు ఇంతకుముందు సరిగ్గా కనిపించలేదు. ఇప్పుడు
ఆ సంచి పెట్టుకో చేతుల్లో ఈ రైట్ సైడ్కి ఈ యొక్క సంచి ఫోటో జల్దీ అయిపోతుంది.
డబ్బులు కాకుండా డైరెక్ట్ తీసేస్తాం.
అన్నిటికన్నా చీపెస్ట్ ప్రైస్
మినిమం మీరు 500 మట్టి వినాయకులకు 50 రూపీస్.
ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు చీపెస్ట్ వినాయకులు ఎప్పటి నుంచి వస్తాయి?
3 డేస్ ముందు పెట్టుకోండి.
3 డేస్ ముందు మట్టి వినాయకులు అంట గైస్, 50 రూపీస్ నుంచి.
మట్టి వినాయకులు 50 రూపీస్ నుంచి 500 వరకు ఉంటుంది.
అంటే లీస్ట్ ప్రైజెస్ మినిమం ప్రైస్ అనమాట. సో మట్టి అయితే 50 రూపీస్ దాకా వస్తాయి. మెయిన్ పండగ కంటే 3 రోజుల ముందు నుంచి అయితే వస్తుంది.
Deva Shri Ganesha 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 Shri Ganesha Deva Shri Ganesha Deva.
Phone పేసి సో గైస్ చూసారు కదా, ఈరోజు వీడియోకి అయితే వస్తే వీళ్ళదే అనమాట షాప్. ఈ ఆంటీ అంకుల్కి ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారో అడుగుదాం మరి. ఎన్ని ఇయర్స్ నుంచి షాప్ పెడుతున్నారా?
18 ఇయర్స్ నుంచి.
18 ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ షాప్ పెడుతున్నారా అంట. సో చూడండి, ఇక్కడైతే అన్ని టైప్స్ అయితే ఉన్నాయి వినాయకులు. ఎన్ని టైప్స్ ఉన్నాయి చెప్పండి టోటల్?
అంటే మట్టి వినాయకులు కలకత్తా నుంచి తీసుకొస్తాం, సోలాపూర్ నుండి తీసుకొస్తాం. ఇక్కడ మేము తయారు చేస్తాం. రాజస్థాన్ వాళ్ళు చేసే విగ్రహాలు కూడా తెచ్చి ఇక్కడ అమ్ముతాం.
సో చూసారు కదా, ఎన్ని టైప్స్ అయితే మీకు దొరుకుతాయి ఇక్కడ. సో మీరైతే మణికొండ ఈ దర్గా సైడ్ ఎవరైనా ఉంటారంటే ఇక్కడ అయితే వచ్చి కొనుక్కోవచ్చు గైస్. సో ఈరోజు వీడియో కింద మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఇంకా చేయండి, కామెంట్ సబ్స్క్రైబ్. So today's video guys, bye bye, please subscribe.